శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. గజకేసరి యోగం అనేది ఎంతో విశేషమైన యోగం. ఎవరికైతే గజకేసరి యోగం పడుతుందో వారి జీవితం అనేది ఆనందదాయకంగా ఉంటుంది. ఆ వ్యక్తులు కష్టాలకు దూరం అవుతారు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం ఇలా అనేక అంశాలలో వారికి బాగా కలిసి వస్తుంది. అయితే ఇంతటి విశేషమైనటువంటి యోగం ఇప్పుడు 12 రాశులకు ప్రస్తుతం 3 రాశులలో పట్టబోతోంది. వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరు చేసుకున్న పుణ్యఫలం ఇప్పుడు దక్కబోతోంది. అయితే ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో ఎదుర్కోబోయే పరిణామాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అందిస్తుంది. ఇక విశేషంగా ఈ గజకేసరి యోగం పట్టబోయేటటువంటి 12 రాశులలో ఆ 3 రాశులు ఎవరు, వారి జీవితంలో జరగబోయే పరిణామాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశులలో మొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వ్యక్తులకు ఈ సమయంలో విశేషంగా గజకేసరి యోగం పట్టబోతోంది. వీరి జీవితంలో ఇప్పుడు రాబోయే కాలంలో అన్ని రంగాలలో ఉన్న వారి అందరికీ కూడా శుభ ఫలితాలు అనేవి పొందుతారు. ఇప్పుడు మీ ఆదాయం అధికం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ మానసిక ఒత్తిడి అనేది కూడా ఇప్పుడు తగ్గుతుంది. పనిలో శ్రమ అనేది తగ్గిపోతుంది. ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మీ కుటుంబ జీవితం ఇప్పుడు ఆనందదాయకంగా మారుతుంది. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఇక అలాగే మీ యొక్క ఆస్తికి సంబంధించి ఏదైనా వివాదం నడుస్తూ ఉంటే గనుక దానికి ఇప్పుడు చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది. ఉద్యోగులు తమ సీనియర్లను కూడా మీరు ఇప్పుడు మెప్పిస్తారు. మీకోసం ఇల్లు లేదా వాహనాన్ని మీరు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. మీరు మీ పిల్లల నుంచి శుభ వార్తలు వింటారు. ఏది ఏమైనా ఈ మిథున రాశి వాళ్లకు గజకేసరి యోగం వలన విశేష శుభాలే చేకూరుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు గజకేసరి యోగం వలన వీరి జీవితంలో ఆనందం, శ్రేయస్సు అధికం అవ్వనున్నాయి. ఈ సమయంలో మీరు కొత్త పనులు చేపట్టేందుకు కాలం అనేది ఇప్పుడు మీకు అనువైనదిగా ఉంటుంది. ఈ టైంలో మీరు మీ ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేయడం వలన గొప్ప విజయాలు మీరు సాధిస్తారు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులతో కూడా ఇప్పుడు మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి ప్రతి కొత్త ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. ఇప్పుడు ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి మంచి పురోగతి అనేది మీ ఉద్యోగంలో ఉంటుంది.
అదేవిధంగా కొత్త వ్యాపారాన్ని కూడా మీరు ఈ సమయంలో ప్రారంభించే వారికి కూడా విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి ఇప్పుడు అవకాశాలు అనేవి లభిస్తాయి. అలాగే మీరు ఈ సమయంలో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు గజకేసరి యోగం కారణంగా ఈ కాలంలో మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అనేవి ఇప్పుడు మీరు పొందుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఉద్యోగులకు మీరు కోరుకున్న చోటుకి ఉద్యోగ బదిలీ అవుతుంది. అలాగే ఈ సమయంలో మీరు కొత్త ప్రాజెక్టు లేదా వెంచర్లలో పనిచేసే అవకాశం వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ఈ ధనుస్సు రాశి వాళ్లకు సమాజంలో గౌరవం, మర్యాద, కీర్తి, ప్రతిష్టలు లభిస్తాయి. ఇక అలాగే ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగుల సహకారం కూడా ఈ సమయంలో మీకు లభించబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు ప్రభుత్వం నుంచి కూడా ఆర్థికపరమైనటువంటి లాభాలు మీరు పొందేటటువంటి అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారం నడుపుతున్నటువంటి వ్యక్తులకు ఈ సమయంలో అద్భుతమైనటువంటి విజయాలు వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఏది ఏమైనా కూడా ఈ ధనుస్సు రాశి వాళ్లకు గజకేసరి యోగం కారణంగా వీరి జీవితంలో అద్భుత మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.